హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే బంగ్లాదేశ్ లోపల హిందువులపై జరుగుతున్న దారుణాలకు సంబంధించి మహమ్మదాబాద్ మండల కేంద్రము మహమ్మదాబాద్లో నిర్వహించిన ర్యాలీ అండి ఇది. ఈ ర్యాలీకి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మా ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక విషయానికి వచ్చేస్తే, గత కొంతకాలంగా గత పది పదిహేను రోజులుగా బంగ్లాదేశ్ లోపల రిజర్వేషన్ల అంశం తెర మీదకి వచ్చింది. ఆ రిజర్వేషన్ల అంశం తెగిపోయిన తర్వాత కూడా అక్కడ మరొక రకంగా హింసాత్మక సంఘటనలు జరుగుతున్నాయి. ప్రధానంగా మైనారిటీలుగా ఉన్న అక్కడ హిందువులపై ఘోరాతి ఘోరాలు జరుగుతున్నాయి. సో ఇటువంటి ఘోర పరిస్థితులను నిరసిస్తూ మన మండల కేంద్రము మహమ్మదాబాద్ లోపల ఈరోజు నిరసన కార్యక్రమం విద్యార్థుల సహాయంతో చేయడం జరిగిందండి. అక్కడ ప్రధానంగా మైనారిటీలు అయిన హిందువులపై దాడి చేయడానికి ఏ ఒక్కటి కూడా వాళ్ళు కారణంగా చూపించడం లేదు. కేవలం కేవలం హిందువులు అనే కారణంతో మాత్రమే వాళ్ళపై దాడులు జరుగుతున్నాయి. వారిపై అనాలోచితంగా దోపిడీలు, దొంగతనాలు, మానభంగాలు, అదేవిధంగా చంపివేయడాలు, నరికి వేలాడదీయడాలు, ఇంకా ఈ వీడియోలో చెప్పలేని విధంగా ఎన్నో రకాలుగా హింసాత్మక సంఘటనలు అక్కడ జరుగుతున్నాయి. అయితే ఇదంతా జరగడానికి ఎవరు కారణం? హిందువులు కారణమా? కానే కాదు. అక్కడ ఉన్న ప్రభుత్వం ముస్లిం, ప్రధాని ముస్లిం వ్యక్తి, ఆ దేశం యొక్క సైన్యాధ్యక్షుడు ముస్లిం వ్యక్తి, అక్కడ ఏలుబడి ఉన్నది మొత్తంగా ముస్లింల వ్యక్తుల పాలనలో. అయినప్పటికీ హిందువులపై హింస జరగడం అనేది అస్సలు నా భూతో నా భవిష్యత్ అనంగా అనే దాని విధంగా జరుగుతున్నది. ఎంతైనా ఖండించదగిన విషయం. ఒక్క కారణం కూడా లేకుండానే హిందువులపై హింస జరగడం అనేది చాలా చాలా శోచనీయం.
దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన దేశం లోపల సిఏఏ అనేది ఎంత అవసరమో దీన్ని బట్టి మనం గమనించవచ్చు. అలాగే మన దేశం లోపల ఎంతో సోదరభావంగా ఉన్న మెజార్టీ మైనార్టీ వ్యక్తుల పట్ల ప్రస్తుత ప్రభుత్వం అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తుండగా, అలాగే సమాన న్యాయ వ్యవస్థ, సమానంగా హక్కులు విధులను కల్పిస్తున్నప్పటికీ కొందరు చెత్త రాజకీయ నాయకులు, ప్రధానంగా ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు మన దేశంలోనూ ఇటువంటి సంఘటనలే జరుగుతాయి అని అనడం చాలా విడ్డూరం. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు చెత్త నా లీడర్లు వారి వారి యొక్క స్వార్థాలు, వాళ్ళ యొక్క రాజకీయ పరిస్థితులను మాత్రమే చూస్తారు కానీ ప్రజల మధ్య ఎన్ చిచ్చు పెట్టడానికి ఎంతకైనా తెగిస్తారు. వారు అధికారంలోకి రావడమే వారికి ముఖ్యం. ఆ తర్వాత ప్రజలు ఏమైనా, దేశం ఏమైనా, దేశ ఆస్తులు ఏమైనా వారికి అనవసరం. ఎందుకంటే సమస్య వారి దాకా వస్తే కానీ అర్థం కాదు. కాబట్టి అటువంటి నా చెత్త నా కొడుకులకు మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
మన హిందువులపై జరుగుతున్న దాడులే కానీ మంద మందిరాలపై జరుగుతున్న దాడుల సందర్భంగా ఈరోజు మనము ఈ ధర్నాను ను విజయవంతం చేద్దామని ఒక నిశ్చయంతో నిశ్చయంతో వచ్చినాం. ఈరోజు బంగ్లాదేశ్లో మన మైనారిటీ అయినటువంటి మన హిందువులపై దాడులు జరగడం చాలా బాధాకరం. ఈ దాడుల్ని వెంటనే అరికట్టాలని మన మన ప్రభు మన ప్రభుత్వం కూడా కృషి చేయాలని, మన దేశం నుంచి మనం కూడా ఒక రిప్రజెంటేషన్ పంపించి మన దాడులు జరగకుండా, మన హిందువులపై దాడులు జరగకుండా, మందిరాలపై దాడులు జరగకుండా కృతనిశ్చయంతో పనిచేయాలని అందరికీ నా మనసు.
కాబట్టి ఇంతటి మంచి కార్యక్రమానికి హాజరైన విద్యార్థిని విద్యార్థులకు, అలాగే చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ములకు అందరికీ కృతజ్ఞతాభినందనలు.
Sorry ass D J.